హలో వివర్స్, ఈరోజు వచ్చేసి గ్యాస్ స్టవ్ ఎలా రిపేర్ చేసుకోవాలి, అలాగే స్లిమ్లో నిలబడకపోతే మనం ఏ విధంగా చేసుకునాలి అనే దాని గురించి, మంట రాకున్నా ఒకవేళ స్లిమ్లో పెడితే నిలబడకున్నా ఇప్పుడు పూర్తి డీటెయిల్స్గా మీకు ఇగో ఇప్పుడు ఫస్ట్ ఈ పైప్ను తొలగించుకునాలి. తొలగించుకున్న తర్వాత దీని పైన ఉన్నటువంటి ఈ యొక్క ఏవైతే బిల్లలు ఉంటావో ట్రే బిల్లలు మనం గిన్నెలు పెట్టుకునేటివి దాన్ని తీసేసుకునాలి. తీసేసుకున్నాక ఈ స్టవ్ను మనం ముందల పక్క ఈ నాబులు తీసేసుకునాలి. రెండు నాబులు ఉంటాయి. ఈ నాబులు ఒక్కొక్కటి స్క్రూ టైప్ ఉంటాయి, స్క్రూ కొన్ని ఏమో ప్రెస్సింగ్ ఉంటాయి. ప్రెస్సింగ్ స్క్రూ టైప్ చూసుకొని తీసుకున్నాను. లేకపోతే ఇవి ఏం చేస్తాయంటే హార్డ్ అయింటే ఇరిగిపోతాయి అన్నట్లు, ఇరిగిపోతే మళ్ళీ కొత్తవి పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది స్క్రూ టైప్వి రెండు స్క్రూలు లూజ్ చేసుకున్నా చేసుకొని చేసిన తర్వాత వచ్చేసి దీని లోపల ఈ బర్నల్ ట్రే అనేది ఒకటి ఉంటుంది. బర్నల్ ట్రే అంటే బర్నల్ మండడానికి లోపలికి వెళ్ళి ట్రే మాదిరిగా ఇచ్చింటాడు. వీటికి రెండు నట్లు వస్తాయి. ఇవి అన్ క్లాక్ వైజ్ అంటే క్లాక్ వైజ్ కాకుండా క్లాక్ వైజ్ వ్యతిరేకిస్తే తిప్పితే ఇవి ఊడి వస్తాయి. ఆ తర్వాత దీన్ని తీసి పక్కకి పెట్టుకునాలి ఫ్రెండ్స్. అయితే పక్కకి పెట్టుకునేటప్పుడు ఏ పక్కది ఎక్కడ ఉంది అనేది గుర్తుపెట్టుకునాలి. కాకపోతే ఒకటి స్క్రూ డ్రైవర్ తీసుకొని దానికి మార్క్ చేసుకొని చిన్నది ఎక్కడ ఉంది పెద్ద ఎక్కడ ఉంది అనేది గుర్తుపెట్టుకుంటే కొత్తగా చేసేటోళ్ళకి కానీ లేక లేక చేసేటోళ్ళకు ఇబ్బంది ఉండదు అన్నట్లు. లేకుంటే అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పడే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ రెండు రెండు నట్లు వస్తాయి దీనిలకు. ఇవి ఈ నట్లు రెండు ఇప్పుకునాలి. ఇప్పుకున్న తర్వాత దీని లోపల పైప్తో కూడింది ఒకటి, జంక్షన్ బాక్స్ లాగా ఒకటి ఒక ఇది వస్తుంది నా నాజిల్ అది. ఈ నాజిల్ అది మొత్తం ట్రే బయటికి తీసుకోవాలి. ఈ పక్క ఆ పక్క రెండు స్క్రూలు ఇప్పుకున్న తర్వాత ఈ నాజిల్ అది ఏదైతే సెట్ ఉంటుందో ఈ నాజిల్ సెట్ ఈ మొత్తం ఈ దాన్ని బయటికి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీనికి ఇగో ఇక్కడ ఒక నాజిల్, ఇక్కడ ఒక నాజిల్, చిన్న చిన్న నాజిల్ ఉంటాయి. దీంట్లో చిన్న స్టవ్కి వచ్చేది సన్న నాజిల్ ఉంటుంది, పెద్ద స్టవ్కి వచ్చేది కొద్దిగా పెద్దగా ఉంటుంది. కాంట పెట్టి మనం క్లీన్ చేసేటప్పుడు అవి ఎంత సైజ్ హోల్ ఉన్నాయనేది అవి ఒక్కొక్కసారి ఏమవుతాయంటే అది మైల వచ్చి మురికి నుంచి ఈ నాజిల్ అనేటివి జామ్ అయిపోతాయి. ఆ నాజిల్ని కూడా మనం థిన్నర్ ఇట్లా థిన్నర్ కానీ పెట్రోల్ కానీ తీసుకొని లేదంటే కిరోసిన్ తోటని తీసుకొని ఈ నాజిల్లను దాంట్లో నానబెట్టుకునాలి. అదే మాదిరిగా దీనిలో మురికి పోగొట్టేటట్ల కొద్దిసేపు నానిపి ఆ తర్వాత దీనిలో కాంటా కానీ టూత్ బ్రష్ అటువంటివి తీసుకొని ఇది క్లీన్ చేసుకోవాలి. దీనికి లోపల చిన్నది ఒకటి స్క్రూ ఇస్తాడు ఫ్రెండ్స్, సిక్స్ ఎంఎం స్క్రూ ఉంటుంది ఇది. ఈ స్క్రూను మనం ఇప్పుకుంటే దీని లోపల ఉన్న స్ప్రింగ్ది సెట్ మొత్తం బయటికి కూసి వస్తుంది. ఇప్పుడు ఈ దాన్ని లాక్, ఇది లాక్ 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 మాదిరి ఉంటుంది. లోపలికి ఒత్తి పట్టి దీన్ని ఇప్పుకునాలి. ఇప్పుకున్నాక ఇట్లా స్ప్రింగ్ తోటి ఇది సెట్ బయటికి వస్తుంది. రెండు పక్కలే కూడా ఒక్కొక్కటి చేసుకునవచ్చు, రెండు కూడా ఒకసారి కూడా ఇప్పుకోవచ్చు. ఇట్లా తీసుకొని ఈ దానిలో మంచిగా రైజర్ పత్తితోటి లేదా ఉప్పు కాయంతో నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంత కూడా మైలా అది కార్బన్ లేకుండా ఉండకుండా నీట్గా దీన్ని చేసుకున్నాను. చేసుకున్నాక ఇప్పుడు నేను ఇప్పుడు చూపిస్తున్న చూడు, దీంట్లో ఒకటి పెద్ద హోల్ ఉంటుంది, ఒకటి కాంట పట్టేంత సన్న హోల్ ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ దీంట్లో రిపేర్లో. ఈ పెద్ద హోల్ను ఆటోమేటిక్ బ్రష్ తోటి ఇది చేసినప్పుడు క్లీన్ అవుతుంది. చిన్న కాంట హోల్ ఉన్నంత ఇది సిమ్లో ఉంచేది ట్రే అన్నట్లు. ఇది ఇది సిమ్లో ఉంచాలనుకున్నప్పుడు ఈ నాజిల్ ఏం చేస్తుందంటే ఆ కాంటంతా మాత్రమే గ్యాస్ను అవుట్పుట్కి ఇస్తుంది, విడుదల చేస్తుంది అన్నట్లు. అంటే ఆ కాంటలో వచ్చేటంత హోల్లోకి వెళ్ళి వచ్చేటానికి అది స్లిమ్లో ఆగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ పెద్దది ఏదైతే ఉందో అది పెద్దగా భారీగా మంటడానికి దాంట్లో ఏమన్నా మట్టి అది ఇరకబడ్డది అనుకుంటే పెద్దగానే మండేది మండదు. అదే విధంగా ఈ సన్నది కాంట పట్టేటంత హోల్ ఉన్న ఒక హోల్ ఇంకో హోల్ ఉంటుంది, రెండు ఉంటాయి. ఆ రెండో హోల్ క్లీన్ చేసుకుంటే సిమ్లో నిలబడుతుంది. ఇవి బాగా ఇప్పుకున్నప్పుడు అంత క్లీన్ చేసి ఉత్తగా ఫిట్ చేయడం కాకుండా ఈ పక్క దీనిలో మాత్రం జ్ఞప్తితోటి వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇగో ఈ విధంగా పెట్టినాక మనం కటింగ్ బ్లేడ్ తోటి కానీ చేతితోటి కానీ తిప్పితే ఈజీగా తిరుగుతాయి. లేకుంటే జామ్ అయ్యి బిగ్గర ఉంటాయి. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే అవి విరిగిపోనికి ఛాన్స్ ఉంటుంది. ఈ కాంట తీసుకొని నాజిల్లను కూడా క్లీన్ చేసుకోవాలి. నాజిల్లలో ఏం ఎక్కువ శాతం ఏం మాత్రం ప్రాబ్లం రాదు, వస్తే కార్బన్ వస్తుంది, ఆగుతుంది. ఈ కార్బన్ అనేది మనం క్లీన్ చేసుకోవాలి. పూర్తిగా గట్టిగా కూడా తిప్పకూడదు, తిప్పి దాంట్లోనే త్రెడ్లు ఇరకబడి ఇది విరిగిపోనికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చేతి బలం వరకు కాకుండా కొద్దిగా అందాజమైన ఫుల్ టైట్ చేసుకున్నాలి. టైట్ చేసుకుంటే ఇది దాని మీద ఎటువంటి ఒత్తిడి ఉండదు. కాకపోతే స్ప్రే మాదిరిగా నాజిల్ పనిచేస్తుంటుంది. ఇప్పుడు ఇక నాబ్ పెట్టి ఇట్లా మనం అక్కడిక్కడ తిప్పితే ఈజీగా రొటేట్ అవుతుంది. ఎందుకంటే దీని లోపల ఉన్న మైలా కార్బన్ అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా దీని ఆ పక్కది అయిపోయింది, ఈ పక్కది కూడా సేమ్ ఇట్లే చిన్నది సిక్స్ ఎంఎం ఉన్నట్టు ఉంటుంది. అన్నట్టును స్క్రూ డ్రైవర్ సాయంతో తీసుకొని ఆ దానిని బయటికి తీసేసి మంచిగా బ్లేడ్ తోటి అలాగే లోపల బట్ట పెట్టి దీని లోపల ఏం ఉండకుండా కొద్దిగా పెట్రోల్ కానీ ఏదైనా వేసి థిన్నర్ కానీ వేసి, ఇగో నేను థిన్నర్ వేస్తున్నా. ఇది వేస్తే ఏమవుతుందంటే మైలనంతా బయటికి కొట్టేస్తుంది. ఈ విధంగా చేసుకొని ఈ నల్లగా ఎక్కడెక్కడ ఉందో దీన్ని ఇత్తడి మంచి తెల్లగా అయ్యే వరకు బ్లేడ్ సాయంతో, టూత్ బ్రష్ సాయంతో, ఆక్సా బ్లేడ్ సాయంతో దీన్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద హోలు అలాగే ఒక సన్న హోలు, అంటే ఒకటి కాంట అంత హోల్ ఉంటుంది, కాంట పట్టేటంత అంటే ఒక two mm three mm hole లాకుండా చిన్న హోల్ ఉంటుంది. ఆ హోల్లో ఎటువంటి డస్ట్ కానీ కార్బన్ కానీ ఉండకుండా చూసుకోవాలి. అలాగే పెద్ద హోల్ ఒకటి ఉంటుంది, దాంట్లో కూడా ఎటువంటిది ఏం లేకుండా చూసుకోవాలి. అప్పుడు నీకు పెద్ద హోల్ క్లీన్గా ఉంది అని అంటే నీకు పెద్దగా వచ్చే మంట భారీగా వస్తుంది. అలాగే వచ్చేసి చిన్న హోల్ ఏదైతే ఉందో ఆ సన్న హోలు, ఆ హోల్ కాంటాతోటి క్లీన్ చేసుకోవాలి. కావాలిస్తే నోరు పెట్టి ఊది చూడాలి. ఊది చూస్తే అప్పుడు మనకు ఫ్రెష్గా గాలి వస్తుందంటే సిమ్ములో కూడా నిలబడుతుంది అని లెక్క. ఇప్పుడు నేను ఇదంతా ఫిట్ అయిపోయినాక మీకు సిమ్ములో ఉండడానికి ఉందా లేదా అనేది మీకు మంచి టెస్ట్ చేసి చూపిస్తాను చూడండి. నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు పనికొచ్చే వీడియోలే ఉంటాయి దీంట్లో. ఒకటి తమ్మేల్లో కానీ ఒకటి కామెంట్లో కానీ దాంట్లో పెట్టి ఈ ఇంకోలాగా ఉండకుండా మీకు ప్రతిదీ క్లియర్గా మీరే చేసుకునే విధంగా ఉంటుంది. ఇది చాలా చిన్న పని. ఇంకోటి మనం ఇట్లా చేసుకోవడం వల్ల గ్యాస్ చాలా వరకు మనకు మిగులుతుంది. ఇది ఇక్కడ నుంచి గాలి పోవడానికి లేకుండా ఒత్తి పట్టినట్లుంటే వేరే చోట గ్యాస్ లీక్ అయిపోయి మనకు తెలియకుండానే ఖర్చు అంతా పెరుగుతుంటుంది. కాబట్టి ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారైనా మనం నీట్గా ఏమి ఇరిగిపోకుండా ఏం చేయకుండా, అంటే ఇప్పేటప్పుడు కానీ ఫిట్ చేసేటప్పుడు కానీ చేయకుండా నీట్గా దీనిని చేసుకోవడం వల్ల మనకు గ్యాస్ చాలా వరకు మిగులుతుంది. ఆడవాళ్ళకు కూడా ఇంట్లో పనిచేసేటోళ్ళకు ఎలాంటి ప్రమాదాలు కూడా జరగవు. అక్కడ ఇక్కడ గ్యాస్ లీకేజ్ అయ్యి ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దీన్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. దీని మీద ఇంకా రెండు మూడు వీడియోలు కూడా చేస్తున్నాను నేను. ఇది అయితే క్లుప్తంగా మీకు తెలియాలని చెప్పి దీన్ని నేను చేస్తున్నా ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా థిన్నర్ తీసుకొని దీన్ని క్లీన్ చేసుకోవడం, అలాగే బ్లేడ్ తీసుకొని దీన్ని మంచిగా నీట్గా ఇట్లా బ్లేడ్ తీసుకోవాలి. ఇట్లా మంచిగా గీరితే కొత్త దానిలాగా అయిపోతుంది. ఇవి ఎక్కువ శాతం ఏమేమి చేస్తుంటారంటే ఇవి పోయినాయి అని చెప్పి దీనిని మార్చాలని నూట యాభై రెండు వందలు అంటారు కదా. దీంట్లో ఇత్తడి కాబట్టి ఇవి పదేళ్ళు ఇరవై ఏళ్ళు అయినా కానీ పోయే ఛాన్స్ ఉండదు. ఒకవేళ ఇప్పుతుంటే టైట్ చేస్తుంటే అవి విరిగిపోతే అది వేరే మాట, కానీ దీనివల్ల ఏమి ఉండదు. ఖాళీ హోళ్ళు క్లీన్ చేసుకోవడం, మళ్ళీ ఎలా విధిగా కూర్చోబెట్టుకోవడమే ఉంటుంది. కాబట్టి మీరు ఇది పోయింది అది పోయింది అని చెప్పి దీని లోపల అల్యూమినియం వాచర్లు వస్తాయి. ఆ వాచర్ల సాయంతో దీన్ని ఫిట్ చేసుకునేది ఉంటుంది ఎప్పుడన్నా ఇప్పి కొత్త చేసుకునేటప్పుడు. కాకపోతే ఈ మెకానిక్లు ఏం చెప్తారంటే ఇది పోయింది అది పోయింది అదంతా ఏం పోవడానికి ఛాన్సే ఉండదు.
ఎంత లోకల్ క్వాలిటీ అయినా కానీ దీని లోపల ఇత్తడిది ఈ మాదిరిగా ఉన్నందుకు ఇది పోయే ఛాన్స్ ఉండదు. కాకపోతే మనం ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. నాజిల్ కానీ ఇప్పుడున్న ఈ పిన్నులు కానీ నీట్గా చేసుకోవచ్చు. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా ఏం మాట్లాడాలనుకోండి, నెగిటివ్గా కానీ పాజిటివ్గా కానీ కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. చేస్తే దానికి నేను మీకు ఎంబడే రెస్పాన్స్ ఇస్తాను. ఎటువంటి విధమైన వీడియోలు కావాలో అది కూడా చెప్తే ఆ వీడియోలు కూడా నేను మ్యాక్సిమం మంచి కొరకు ఉన్నాయి ఏవైనా చేసి పెడుతుంటాను నేను రిపేర్లు. ఇగో ఈ విధంగా కొద్దిగా థిన్నర్ కూడా తీసుకుంటే దాని లోపల అయినా జంగ్ లేకుండా కానీ వదిలేసి అది నీట్గా ఓపెన్ అయిపోతుంది. ఇగో ఈ విధంగా బ్రష్ తీసుకొని దీన్ని ఇలా క్లీన్ చేసుకోవడం, ఈ విధంగా గ్యాస్ స్టవ్ యొక్క రిపేరింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. కాకపోతే ఓపిక కావాలా, శ్రద్ధ కావాలా, అది ఉంటే ఆటోమేటిక్ మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఈ వచ్చే వీడియోల్లో ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. కొన్ని వేల వీడియోలు చేయాలని ఉంది నాకు. కాబట్టి నాపై దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ పెట్టండి, లైక్ కంపల్సరీ కొట్టండి. మీకు నచ్చితే, నచ్చకుంటే వదిలేయండి. మీకు ఇది పనికి వస్తుంది అని నచ్చుతుంది అంటే కంపల్సరీ లైక్ కొట్టండి. ఫస్ట్ లైక్ బటన్ అని ఇట్లా థంబ్నెయిల్ లాగా ఉంటుంది, థమ్స్అప్ లాగా, దాన్ని కొట్టండి. ఇవి ఇంక నాకేముంటుందంటే ఇవి చేయడం వల్ల మీకు ఎటువంటి ఖర్చు ఉండదు, కానీ నాకు మాత్రం ఇవి చేయడానికి ఎంకరేజ్మెంట్ ఉంటుంది అన్నట్లు. దాని గురించి ఇవి కోరుతుంటాం అన్నట్లు. ఇప్పుడు మీకు దీని నుంచి చూడడం వల్ల కానీ దానివల్ల కానీ మీకు ఎటువంటి లాస్ ఉండదు. ఇది అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఈ యూట్యూబ్కు బెనిఫిట్ అవుతుంది, మీతోటి ఒక్క రూపాయి కూడా తీసుకోదు. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్. ఎవరి ఛానల్ మీరు లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా కానీ మీకు వాళ్ళు పెట్టే మొదటి వీడియో మీకు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా కట్ కాదు. కాబట్టి నా nine double four one zero triple eight four nine ఈ నెంబర్కు కావాల్సి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమన్నా దేని గురించి అయినా మీకు వీడియోలు కావాలనుకుంటే కూడా నన్ను కోరండి. నేను మీ అశోక్ గౌడ్. ఇది నా ASHOKA TECHNICAL MASTI Telugu channel. అలాగే దీన్ని రెండో భాషగా హిందీలో కూడా పెట్టాలనుకున్నా కానీ నాకు టైం సరిపోక పెట్టలేకపోతున్నా ఫ్రెండ్స్. దాంట్లో అయితే ఇంకా ఎక్కువ వరకు దీన్ని చూసుకొని చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి రాబో కాలంలో అవి కూడా చేస్తుంటా. హిందీలో మరియు తెలుగులో వేరే భాషల్లో కూడా చేయడానికి ప్రయత్నం చేస్తుంటా. ఇది నా ఛానల్. కంపల్సరీ మీకు మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. రైస్ కుక్కర్లు కానీ, అలాగే ఈ ఇన్వర్టర్లు, ఇన్వర్టర్ బల్బులు, ప్రతిదీ ఒక ఇరవై ముప్పై రకాల వీడియోలు వస్తుంటాయి. ఇప్పుడు స్టార్ట్ చేసినాం దీన్ని. ఏంది స్టవ్ సిమ్లో పెట్టినా ఎంత మంచిగా ఆగించండి, మీరు కూడా చేసుకోవచ్చు. ఇదేమో హై ఫ్లేమ్, లో ఫ్లేమ్. లో ఫ్లేమ్లో అన్నము మగిలడానికి, దానికి పాలు ఉడుకుతుంటే నిదానంగా ఉడకడానికి ఇది లో ఫ్లేమ్. రెండు స్టవ్ల బర్నర్లు కూడా చూడండి మీరు. ఇగో ఇది కూడా అంటిస్తాను చూడండి మీకు. దీంట్లో మీకు క్లియర్ కట్ ఇగో ఇది స్లిమ్లో ఉంది. స్లిమ్లో ఉంటలేదు మాది పెడితే ఆగిపోతుంది, లేకుంటే ఉండదు అంటారు. ఈ రెండు హోళ్ళు ఏవైతే ఉంటాయో, చిన్న హోలు పెద్ద హోలు, ఇదిగో బర్నర్లు మంట తక్కువ వస్తుందండి అంటారు. ఇగో మంట చూడండి మీరు ఎంత వస్తుందో. ఇది స్లిమ్లో. అలా ఇట్లా మనం రిపేర్ చేసుకుంటే ఇది హై ఫ్లేము, అలాగే వచ్చేసి ఇది లో ఫ్లేమ్లో కూడా పెడుతుంది చూడండి. ఇది లో ఫ్లేమ్ ఆరిపోదు. ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది అన్నట్లు మనం చేసేది కంపల్సరీ. దీంట్లో లోపల డూపు డూప్లికేట్ అటువంటిది ఏమి ఉండదు. ఈ పక్కది కూడా ముట్టిస్తాను చూడండి. ఇది హై ఫ్లేమ్, పెద్ద స్టవ్, చిన్న స్టవ్, చిన్న స్టవ్ రెండు ఉన్నాయి కదా. ఇగో రెండింటిని కూడా నేను లో ఫ్లేమ్లో పెట్టినా. స్లిమ్లో సిమ్లో పెడితే మంచిగా నడుస్తుంది, హైలో నడుస్తుంది. ఈ విధంగా మనం రిపేర్ చేసుకోవచ్చు. Ashoka technical Masti Telugu channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్లు కూడా పెట్టండి. ఇంకా మీకు దేని గురించి వీడియో కావాలో అది పెడితే నేను కంపల్సరీ నేను మీకు వీడియోలు చేస్తుంటాను. ఇగో రెండింటిని కూడా హై ఫ్లేమ్లో పెట్టినా, అలాగే స్లిమ్లో పెట్టినా ఆరిపోయే ప్రసక్తి ఉండదు, మంట కూడా బాగా వస్తుంది. ఓకే.